శివరాత్రి రోజు చేసే ఉపవాసం జాగారానికి విశేష ఫలితాలుంటాయని పెద్దలు చెబుతారు. హిందూ శాస్త్రంలోనూ ఈ రోజుకు పాటించే నియమాలకు ఎంతో ప్రాముఖ్యం ఇచ్చారు. అయితే ఉపవాసాలతో కలిగే ప్రయోజనాలు మనందరికీ తెలిసిందే. కానీ జాగారం చేయడం వల్ల కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనకు తెలియకుండానే మన శరీరంలో ఎన్నో మార్పులు జాగారం వల్ల చోటు చేసుకుంటాయని నిపుణులు చెబుతున్నారు. మహాశివరాత్రి హిందూ మతంలో చాలా ప్రత్యేకమైన పండుగ. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ పండుగను ప్రతి సంవత్సరం పాల్గొన మాసం కృష్ణపక్ష చతుర్దశి తిథిలో జరుపుకుంటారు. మహాశివరాత్రి రాత్రి రోజునే శివపార్వతుల వివాహం జరిగిందని నమ్ముతారు. ఈ పర్వదినం రోజున రాత్రి ఈ దేవదేవతలందరూ భూమి మీద సంచరిస్తారని భక్తుల విశ్వాసం. ఈ రాత్రి వారిని నిజమైన హృదయంతో పూజించే భక్తుడికి శివపార్వతులు ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతారు. అందుకే ఈ రోజు రాత్రంతా మేల్కొని ఉండాలని చెబుతుంటారు. శివరాత్రి జాగరణ వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనాలే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. శివరాత్రి రోజు చేసే ఉపవాసం జాగరణ మానవ శరీరం మీద ఎంతో శక్తివంతమైన ప్రభావం చూపుతుంది. మనస్సంతా భక్తి పరవశంలో మునిగిపోతుంది. రోజంతా ఉపవాసం చేయడం వల్ల మనసుకి నెగిటివ్ ఆలోచనలు దరిచేరవు. ఇది మైండ్కి కూడా ఒక రకమైన డీటాక్సిఫికేషన్లా పనిచేస్తుంది. దీనివల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. ఉపవాసం రోజున కేవలం పండ్లు మాత్రమే తినడం వల్ల శరీరం నూతన ఉత్సాహంతో సంతరించుకుంటుంది. పొట్టలోని టాక్సిన్లు బయటకు వెళ్ళిపోతాయి. రోజంతా ఆకలి దప్పికలకు తట్టుకొని నిలవడం వల్ల శరీరానికి ఆకలిని తట్టుకునే శక్తి కలుగుతుంది. జాగరణ వల్ల నిద్రను కంట్రోల్ చేసుకోగలిగే ఇంద్రియాలపై పట్టు సాధించగలుగుతారు. శివరాత్రి రోజున రాత్రికి చేసే జాగరణతో పాటు మంత్రోచ్చారణ కూడా శరీరంలోని నాడి వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. మహాశివరాత్రి సమయంలో గ్రహాల కూటమి కూడా మారుతుంది. మనం నిటారుగా వెన్నుముకతో కూర్చొని ధ్యానం చేయడం వల్ల శరీరంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. గ్రహాల అమరిక కుండలిని శక్తిలా మారి మన ప్రాణశక్తిని పెంచుతుందని యోగులు విశ్వసిస్తారు. అందుకే వారు ఈ మహాశివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ ఉండి ముక్తిని పొందుతారు. ఎప్పుడైతే మానవుల వెన్నుముక నిటారుగా ఉంచుతారో దాని తర్వాత మానవుల ఆలోచన శక్తి మరింత వేగంగా పెరుగుతుందట. అయితే శివరాత్రి రోజున భూమి ఊర్ధ్వశక్తి పనిచేయడం, నిద్రపోకుండా కూర్చొని కానీ నిలబడి కానీ ఉండటం వలన అనారోగ్య సమస్యలు తగ్గుతాయని చెబుతుంటారు. అందుకే చాలామంది శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగరణ చేస్తారు.